వెల్కమ్ టు ఏపీ న్యూస్ సర్వేజన సుఖీభవ అంటే సర్వజనులు సుఖంగా ఉండాలి అని అర్థం ఈ ఆర్యుక్తిని అక్షరాలు పాటిస్తోంది అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురానికి చెందిన సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్ చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న ఆధ్వర్యంలో వందలాది పేదలు వృద్ధులు దివ్యాంగులకు ప్రతి నెల బీపీ షుగర్ వ్యాధులకు వైద్య పరీక్షలు చేసి నెలకు సరిపడా మందులను ఉచితంగా అందిస్తున్నారు పేదలకు పది రూపాయలతో ప్రతిరోజు భోజన అందిస్తోంది ప్రతి నెల నాలుగో మంగళవారం నిర్వహించి ఈ ఉచిత వైద్య శిబిరాన్ని జనవరి ఇరవై ఎనిమిదవ తేదీన నిర్వహించారు అలాగే నెలకు సరిపడా మందులను ఉచితంగా అందించారు ఈ వైద్య శిబిరంలో కాకినాడ అశ్విని హాస్పిటల్ అధినేత ఆలయ డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు కేవీఆర్ స్వచ్ఛంద సంస్థ అధినేత డాక్టర్ కోపిశెట్టి వీర వెంకట సత్యనారాయణ డాక్టర్ ఇషా దీపిక కాకినాడ విజన్ ఎమర్జెన్సీ హాస్పిటల్ సిబ్బంది వైద్య సేవలు అందించారు ఈ కార్యక్రమంలో ఈత ప్రసాద్ గుండుపల్లి కృష్ణ నేదురి శేషగిరిరావు యాగ రాంబాబు యాగ దుర్గారావు నేదునూరి శ్రీనివాసరావు నక్కా చంద్రరావు బంగారు బాబు జకంపూడి కృష్ణ యాంట్ర బుల్లబులు ధూళిపూడి ప్రభాకర్ రావు దండుబోయిన త్రిమూర్తులు పాస్టర్ సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా పేరు సురేంద్ర త్రిపాఠి అండి నేను కేవీఆర్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ నుంచి ఒక సేవా సంస్థ నేను మాట్లాడుతున్నాను నేను మన రామచంద్రపురం మండలంలోని పాత బస్ స్టాండ్ మార్కెట్ యార్డ్ కాంప్లెక్స్లో శ్రీ స్కీబాబా చారిటబుల్ ట్రస్ట్ కేవీఆర్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య సేవ నిర్వహించడం జరిగింది దాదాపు ఆరు ఆరు వందల నుంచి ఏడు వందల మందికి ఉచిత వైద్య సేవలు అందించారు గత ఆరు సంవత్సరాలుగా అంటే రెండు వేల పంతొమ్మిది కోవిడ్ రాకముందు నుండి ఈ సుఖీభావా చారిటబుల్ ట్రస్ట్ అన్నది ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది మనం చూస్తే రెండు వేల ఇరవైలో కోవిడ్ వచ్చింది ఆ మహమ్మారి సోకినప్పుడు వైద్యులు కూడా వైద్యం చేయడానికి చాలా భయపడ్డారు కానీ ఈ సేవా సంస్థ ద్వారా చాలామంది వైద్యులు కానీ ప్రెసిడెంట్ గారు కానీ వీళ్ళందరూ సేవలు అందిస్తూ ఉచిత సేవలు వైద్య సేవలు అందిస్తూ జరిగింది ప్రతి నెల నాలుగవ మంగళవారం అంటే దాదాపు ప్రతి గత ఆరు సంవత్సరం నుంచి ప్రతి నెల సేవా క్రా కార్యక్రమం జరుగుతూనే ఉంది ఇప్పుడు ఏం జరుగుతుందంటే వచ్చిన అందరికీ వైద్య పరీక్షలు చేసి బీపీ ఉందా షుగర్ ఉందా ఏ ఇబ్బంది ఉందని చెప్పి కనుక్కొని ఉచితంగా పరీక్షలు చేయించి వాళ్ళకి నెలకు సరిపడి మందులు ఏదైతే ఉందో ఒక అవి దాదాపు వెయ్యి రూపాయలు అవ్వచ్చు పదిహేను వందలు అవ్వచ్చు అవి కూడా ఈ సేవా సంస్థ భరిస్తూ ఉచిత సేవలు అందిస్తూ జరిగింది అదే కాకుండా పేదవారికి అంటే దాదాపు అరవై సంవత్సరాలు నిండిన వారికి నిత్య అన్నద అన్నదానం జరుగుతుందో జరుగుతున్న కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది ఇక్కడ ఈ దాదాపు ఒక పది మంది మొదలైందని ప్రయాణం రెండు వేల పంతొమ్మిదిలో ఇప్పుడు దాదాపుగా ఏడు వందల మందికి ఉచిత వైద్య సేవలు అందిస్తున్నారంటే దానికి కేవలం ప్రజల ఆదరణ కావచ్చు లేదా ముఖ్యంగా మీడియా సంస్థలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్స్ మీడియా ద్వారా ఈ సేవాక్రమం ప్రజలకు వెళ్ళడం జరిగింది మీ అందరి సహకారం ఉంటే రానున్న రోజుల్లో వంద నుంచి ఉన్న ఈ సంఖ్య వేళలు కూడా సాగుతుందండి ఈ సేవా కార్యక్రమం ఇంతలాగా ముందుకు తీసుకెళ్తున్న మా ట్రస్ట్ ప్రెసిడెంట్ గారు నాగేడ్ వెంకర గారికి మా కమిటీ సభ్యులకి సహాయం డాక్టర్ చప్పటి వెంకటేశ్వరరావు గారికి దీప్తి గారికి డాక్టర్ కేవీవీ సత్యనారాయణ గారు ప్రెసిడెంట్ కేర్ వెంకటరావు వారికి నమస్కారం నేను తెలియజేసుకుంటున్నానండి ఈ ఇంటర్నెట్ లో మీడియా ద్వారా నేను మరొక విషయం తెలియజేస్తున్నాను ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి కూడా ఈ సంస్థ గురించి చాటు చెప్పండి ఎందుకంటే వారు కూడా వైద్యాన్ని నోచుకుని వారు ఉంటారు వారు ఇక్కడికి వస్తే వారు కూడా ఒక మంచి బెనిఫిట్ పొందుతారు ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు వైద్య ధరలు కానీ హాస్పిటల్ కన్సల్టేషన్ కానీ ఆకాశాన్ని అంటున్నాయి ఇలాంటి సమయాల్లో కూడా ఈ వీళ్ళు ఉచితంగా సేవలు అందిస్తున్నారంటే మీ అందరి దీవెన ఉన్న వల్ల మీ అందరి సహకారం చేస్తే ఇంకా ముందుకు సాగుతారు నేను సెలవు తీసుకుంటున్నానండి